నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గుంటూరు జిల్లా మంగళగిరిలోని నాగార్జున యూనివర్సిటీ వద్ద ఫిబ్రవరి 22న బీసీ సింహ గర్జన కార్యక్రమం భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర రావు యాదవ్ పిలుపు మేరకు నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా అధ్యక్షుడు కోన నాగార్జున పిలుపునిచ్చారు. పార్టీలకతీతంగా బీసీలందరూ బీసీ సింహ గర్జన కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు కృష్ణా జిల్లా బీసీవై పార్టీ కార్యాలయం నందు బీసీ గర్జన భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారి పిలుపు మేరకు రామచంద్ర యాదవ్ గారు బీసీల కోసం బీసీ గర్జన అని చెప్పి ఈ రోజున ఏదైతే కనుక ఒక పిలుపునిచ్చారో అది నాగార్జున యూనివర్సిటీ నందు ఎదురుగుండా ప్రాంగణంలో మరి కులాలను మొత్తం కలిపే ఐక్యతగా, అంటే ఒక బీసీ గర్జన అంటే ఒక బీసీలకు సంబంధించే కాదు, ఆ బీసీ గర్జనలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రతి కులాన్ని కలిపే విధంగా ఈ రోజున ఏదైతే కనుక అనగాని వర్గాలు ఏదైతే కనుక ఉన్నాయో అందరికీ కూడా ముఖ్యంగా బీసీలకు ఈ రోజున రాష్ట్రంలో జిల్లాలో ప్రాతినిధ్యం వహిస్తుంది బీసీల పాత్ర ఎంతైనా కానీ ఉంది.
సోమవారం హౌసింగ్ బోర్డు కాలనీలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బీసీలకు 40% రిజర్వేషన్లు అమలు చేయాలని, అమరావతిలో 1000 ఎకరాలు కేటాయించాలని, బీసీలకు రక్షణ చట్టం కల్పించాలని డిమాండ్ చేశారు. ఇన్నాళ్లు వివిధ రాజకీయ పార్టీలు బీసీలను ఓటు బ్యాంకుగా వాడుకున్నాయని విమర్శించారు.
మరి ఈ రోజున ఆ బీసీల కోసం రాజధానిలో ఒక 1000 ఎకరం భూమి కేటాయించాలని చెప్పని, బీసీ రక్షణ కల్పించాలని చెప్పని, మరి చట్టసభల్లో 44% రిజర్వేషన్ తీసుకురావాలని చెప్పని ఈ విధంగా బోడే రామచంద్ర యాదవ్ గారు పెద్ద ఎత్తున ప్లాన్ చేస్తున్నారు. ఈ రోజున బీసీ గర్జనకు రావాలంటే ఒక బీసీలే రావాలా, లేదంటే కనుక ప్రతి పార్టీలో కూడా బీసీలు ఉంటారు, తెలుగుదేశంలో ఉంటారు, వైఎస్ఆర్సీపీలో ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఉంటారు. ఈ రోజున బీసీలకు ప్రతి ఒక్కరికి ఆత్మగౌరవం ఉంది కాబట్టి పార్టీలకు సంబంధం లేకుండా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా విచ్చేసి మరి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని, అంతేకాకుండా ప్రతి నియోజకవర్గం నుంచి ఇప్పుడు ఈ రోజున కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా నన్ను నియమించారు రామచంద్ర యాదవ్ గారు. మరి అదేవిధంగా ఉన్న 7 నియోజకవర్గాల్లో కన్వీనర్లు, ప్రతి నియోజకవర్గానికి కన్వీనర్లు ఉన్నారు. ఆ కన్వీనర్లతో పాటు షెడ్యూల్ అనేది మళ్ళీ ఇంకో 4 రోజుల్లో రిలీజ్ చేస్తాం. ప్రతి నియోజకవర్గం నుంచి కూడా మరి పార్టీ బస్సులు అయితే కనుక ఏర్పాటు చేస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా అంటే ఎవరిని ఎక్కడ కాంటాక్ట్ అవ్వాలనేది కూడా త్వరలో నెంబర్లు కూడా రిలీజ్ చేస్తామని చెప్పి ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you. ఫిబ్రవరి 22వ తారీఖున నాగార్జున యూనివర్సిటీ ఎదురుగుండా ప్రాంగణంలో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇచ్చేసి మరి కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. Thank you.
నేను బీసీ సంఘం తరపున కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ బీసీ సింహగర్జనలో గుంటూరులో జరిగేటువంటి ఈ యొక్క బీసీ సింహగర్జనలో ప్రతి ఒక్క బీసీ యువకుడు, బీసీ మహిళలు, బీసీ మరి వయోజనులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచూ ఉన్నాము. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ సభలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఏ బీసీ అనే వ్యక్తి మరి ఏ పార్టీలో ఉన్నా సరే మనం ఒక బీసీ సింహగర్జనకి అన్ని పార్టీలు కూడా ఆహ్వానిస్తున్నాం. అన్ని పార్టీలను కూడా ఆహ్వానిస్తున్నాం ఈ బీసీ సింహగర్జనకి. పార్టీలకు అతీతంగా కూడా అందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. ఈ సభని ఎంతో విజయవంతం చేస్తాం. ఇలాంటి సభలు ఎన్నో జరుగుతాయి ఈ యొక్క మన రాష్ట్రంలో. ఇలా ఈ విధంగా ఎంతో బీసీలో ఒక చైతన్యాన్ని కలిగించి రాబోయే కాలంలో ఒక బీసీని మరి మన రామచంద్ర యాదవ్ గారిని మరి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. జై హింద్, జై బీసీ, జై జై బీసీ.
అండి, ఈ నెల 22వ తేదీ ఆదివారం మంగళగిరి నాగార్జున యూనివర్సిటీకి ఆపోజిట్ గ్రౌండ్లో బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారి పార్టీ పిలుపు మేరకు బీసీ సింహగర్జన, బీసీల యొక్క ఆత్మగౌరవం కోసం, బీసీల కోసం పాటుపడుతున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో రామచంద్ర యాదవ్ గారే. తను ఎంతో కష్టపడి బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతున్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అంటారు కానీ బీసీ బడుగు వర్గాలుగా రాలేదు. గత 80 సంవత్సరాల కాలంలో బీసీ, ఎస్టీ, ఎస్టీ కులాలకు కుల వృత్తులు దోపిడీ చేశారు అగ్రవర్ణాలు. ఆడిన రాజకీయ చదరంగంలో కష్టపడి నష్టపడిపోయింది బీసీ, ఎస్సీ వర్గాలు. నష్టపోయింది మనం ఫలితం కూలీలుగా, కార్మికులుగా, బానిసలుగా ఉన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ బడుగు బలహీన వర్గాల వారు. రోజు రోజుకి బీసీ బిడ్డల బతుకు భారం అవుతుంది. ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, దినసరి కూలీలుగా బతికే స్టేజ్కి దిగిపోతున్నారు తారాస్థాయి. కాబట్టి కార్పొరేట్ సెక్టార్లకి, కార్పొరేట్ సంస్థలకి ఈ అగ్రవర్ణ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో వారి దోపిడీని అరికట్టడానికి బీసీల ఆత్మగౌరవం కోసం ఏర్పాటు చేసే సభే బీసీ సింహగర్జన. ప్రతి ఒక్కరూ మన సభ అని చెప్పి వచ్చి బి రామచంద్ర యాదవ్ గారి యొక్క సభను సక్సెస్ చేసి భావితరాలకి రాజ్యబాట, మన పిల్లలకి భావితరాలకి రాజ్యబాట వేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వేడుకుంటున్నాం. Kuchipudi Vasudevarao Yadav, state executive committee member.
మీకోసంలో వచ్చిన ఫిర్యాదుదారుల పత్రాలను విచారణ జరిపి సత్వరం పరిష్కరించాలని ఏఎస్పీ వివి నాయుడు పేర్కొన్నారు.
సోమవారం పోలీసు కార్యాలయ సమావేశపు హాలులో జరిగిన మీకోసం కార్యక్రమంలో ఏఎస్సీ ప్రజల నుంచి 40 వినతిపత్రాలు స్వీకరించారు. వ్యవసాయ భూమిని సరిహద్దు దారుడు ఆక్రమించాలని ప్రయత్నిస్తున్నాడని, అదేమని అడిగితే శారీరకంగా దాడికి పాల్పడుతున్నాడని కూచిపూడికి చెందిన విశ్వేశ్వరరావు ఫిర్యాదు చేశారు. వివాహమై 4 ఏళ్లయిందని, అదనపు కట్నం కోసం అత్తింటివారు వేధిస్తున్నారని కంకిపాడుకు చెందిన కవిత ఫిర్యాదు చేసింది. ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికి తన స్నేహితుడు మోసం చేశాడని, డబ్బు తిరిగి ఇవ్వడం లేదని గుడివాడకు చెందిన నాని ఫిర్యాదు చేశారు. ఉయ్యూరు కోర్టులో రికార్డు అసిస్టెంట్గా పనిచేస్తున్న మచిలీపట్నం ఈడేపల్లి వాస్తవ్యుడు ఉయ్యూరులో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ఈడేపల్లికి చెందిన ఆళ్ల జగన్మోహనరావు 38 కు భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇతని మృతి వార్త తెలిసిన భార్య లక్ష్మి, 5 ఏళ్ల బాలిక, 2.5 ఏళ్ల బాలుడు భోరున విలపిస్తున్నారు. టీడీపీ నాయకుడు ఆళ్ల మాధవ బంధువైన ఆళ్ల జగన్మోహన రావు మృతి ఈ ప్రాంతంలో విషాద ఛాయలు అలముకున్నాయి. బందరు రెవెన్యూ డివిజన్ పరిధిలోని వివిధ మండలాల్లోని గ్రామాల రైతులు భూ సమస్యలపై ఆర్డీఓ పోతురాజుకు సోమవారం వినతిపత్రాలు సమర్పించారు. ఆర్డీఓ కార్యాలయం ఆవరణలో డివిజన్ పరిధిలోని తహసీల్దార్లు ఆర్టీఓ పోతురాజు వినతిపత్రాలు స్వీకరించారు. భూ సమస్యలకు చెందిన 62 వినతిపత్రాలు రైతుల నుంచి అందుకున్నారు. సరిహద్దు తగాదాలు, భూములకు పట్టాలివ్వాలని పలువురు రైతులు ఆర్డీఓను కోరారు. వక్ఫ్ భూములను పరిరక్షించాలంటూ వైసీపీ నాయకులు సిలార్ దాదా తదితరులు కలెక్టరేట్ వద్ద సోమవారం ప్రదర్శన నిర్వహించారు. కూటమి ప్రభుత్వం మైనారిటీ ఆస్తులను కబ్జా చేస్తోందని వైసీపీ మైనారిటీ సెల్ నాయకులు ఆరోపించారు. గుంటూరు మంగళగిరిలో 72 ఎకరాల భూములను ప్రైవేటు భూములుగా చూపిస్తున్నారని, ఆ భూములు వక్ఫ్ భూములన్నారు. వక్ఫ్ భూములను ప్రభుత్వం పరిరక్షించాలన్నారు. మైనారిటీ ఆస్తులను పరిరక్షించాలంటూ జిల్లా కలెక్టర్కు వారు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షుడు మహమ్మద్ ఖాసిం, మున్సిపల్ మాజీ చైర్మన్ షేక్ సిలార్దాదా, నాయకులు అచ్చాబా, అన్వర్, రఫీ తదితరులు పాల్గొన్నారు. పెడన లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో సోమవారం గర్భిణీలకు, రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షుడు బెజవాడ నాగరాజు మాట్లాడుతూ, ఇకపై ప్రతి నెలా 9వ తేదీన ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీలు, రోగులకు అందచేయాలని నిర్ణయించామన్నారు. ఈ కార్యక్రమంలో పిఏసిఎస్ అధ్యక్షుడు ఎర్రపోతు నాగేశ్వరరావు, లయన్స్ క్లబ్ కోశాధికారి మామిడి ప్రసాద్, సభ్యులు సిహెచ్వి అప్పారావు, పామర్తి పైడేశ్వరరావు, కొల్లూరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మచిలీపట్నం ఈడేపల్లి జోడుగుడుల దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా జరిగే స్వామివారి శివ కళ్యాణం, హోమాలు, కాలభైరవ పూజల కరపత్రాన్ని ప్రముఖ న్యాయవాది, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి లంకిశెట్టి బాలాజీకి దేవస్థాన chairman Veerababu, vice president division incharge Mohammed Sameer అందించారు. ఈ సందర్భంగా లంకిశెట్టి బాలాజీ స్వామివారి అన్నదానానికి 5,000 రూపాయల విరాళాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో రామ్ జ్యోతి, కోటి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమలు నెలకొల్పేందుకు పలు కార్పొరేట్ సంస్థలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టేందుకు కదలి రావడం ముదావహమని బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ పివి ఫణికుమార్ అన్నారు. మచిలీపట్నంలో ఆయన కార్యాలయంలో సోమవారం నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడారు. యువగళం పాదయాత్రలో నారా లోకేష్ యువతకు ఇచ్చిన మాట నిలుపుకున్నారని, రాష్ట్రంలో లక్షల ఉద్యోగాలు వచ్చేందుకు అవకాశాలు ఏర్పడ్డాయన్నారు. విశాఖలో గూగుల్ సెంటర్ను ఏర్పాటు చేయడం వల్ల ఆంధ్రప్రదేశ్కు ఒక గుర్తింపు వస్తుందన్నారు. ఏఐ యూనివర్సిటీతో పాటు అమరావతి అనేక టెక్ సిటీలకు కేంద్రం కాబోతోందన్నారు. క్వాంటం వ్యాలీలో 10 లక్షల మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయన్నారు. మచిలీపట్నం పోర్టుకు అమరావతికి రోడ్డు కనెక్టివిటీ చేయడం వల్ల రాజధానికి మచిలీపట్నం మరింత చేరువ అవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గంజాల రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. మైనర్ బాలికపై అత్యాచారం చేసిన కేసులో నిందితుడికి మరణించే వరకు జైలు శిక్ష, 6,000 జరిమానా విధిస్తూ POCSO court special judge Velpula Bhavani తీర్పు చెప్పారు. నేరం జరిగిన 11 నెలల్లో నిందితుడికి శిక్ష పడేలా కృష్ణాజిల్లా పోలీసులు దర్యాప్తు చేశారు. నిందితుడు కొమ్ము సౌల్ 21 మరణించేంత వరకు జైలు శిక్ష, జరిమానా విధించారు. బాధిత బాలికకు జరిమానా నుంచి 30,000, 5 లక్షల పరిహారం వచ్చే విధంగా చూడాలని జిల్లా లీగల్ సెల్ సర్వీస్ అథారిటీని ఆదేశించారు. ప్రాసిక్యూషన్ తరపున స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గడ్డం రాజేశ్వరరావు పర్యవేక్షణలో సాక్షులను విచారించారు. నిందితుడికి శిక్ష పడటంలో కృషి చేసిన పోలీసు సిబ్బందిని జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అభినందించారు. ఎవరైనా మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.